దేహవాసన, శాస్త్రవాసన, లోకవాసనని మలిన వాసనలు అని ఎందుకన్నారంటే, ఏ వాసనలు పరమాత్మని చేర్చవో అవన్నీ మలిన వాసనలే. ఏ వాసనలైతే నిన్ను పరమాత్మ దగ్గరికి చేరుస్తాయో అవే శుద్ధ వాసనలు అని ముక్తోపనిషత్తులో శ్రీరాముడు ఆంజనేయ స్వామికి బోధించిన బోధలో ఉంటుంది. మలిన వాసనలు, శుద్ధ వాసనలు అని రెండు రకాల వాసనలు ఉన్నాయి. మలిన వాసనలు ప్రపంచం వైపుకు తీసుకువెళ్తాయి, శుద్ధ వాసనలు పరమాత్మ వైపుకు తీసుకువెళ్తాయి. మరి శుద్ధ వాసనలు మోక్షానికి తీసుకువెళ్తాయి, మలిన వాసనలు మళ్ళా పునరపి మరణం, పునరపి జననం. అందుకే మనకి ఏ భ్రాంతులు ఉంటే మలిన వాసనలు, ఏ భ్రాంతి ఉంటే శుద్ధ వాసన మనకి మనం గ్రహించడానికే Patriji మనకి స్వాధ్యాయం, స్వాధ్యాయం, స్వాధ్యాయం అని ఎన్నో విధాలుగా Patriji కాదు, వశిష్ఠుల వారు కూడా రాముల వారికి స్వాధ్యాయం మీద ఎంతో చక్కగా బోధ చేశారు.